హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి కారపూస చేస్తున్నానండి. ఇంకా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ వచ్చాయి కదా, ఇంకా పిల్లలకు బోరు కొట్టకుండా తింటారని చెప్పి ఇంకా కారపూస అయితే చేస్తున్నా. ఈ కారపూస పిండి అయితే మా అమ్మ పట్టించి పంపించిందనమాట. శనగపప్పు, రైస్, కొంచెం జీలకర్ర, వాము వేసి పట్టించి పంపింది. ఇంకా దీన్ని అయితే జల్లించుకున్నా నేను. టేస్ట్కి తగినంత సాల్ట్, టేస్ట్కి తగినంత కారం వేసుకొని, ఇంకా కొద్దిగా నువ్వులు అయితే సన్నకారపూస అయితే మళ్ళీ నువ్వులు వేయడానికి రాదని మీడియం సైజ్ చేద్దామని చెప్పి నువ్వులు అయితే వేసానమాట. ఈ నువ్వులు అయితే నేను వేయించుకున్నా. ఇంకా వేయించుకునే కాకుండా పచ్చి వేస్తేనే బాగుంటాయి. కానీ ఇంకా నేనైతే అన్నీ ఒకేసారి వేయించి డబ్బాలో పోసుకుంటానమాట, స్టోర్ చేసుకుంటా. ఇంకా పుదీనా టమాటా చట్నీలో కానీ, టమాటా ఓన్లీ టమాటా ఈ నువ్వుల చట్నీ కానీ చేసినప్పుడు చాలా బాగుంటుంది. అందుకోసం ఒకేసారి ఇంకా నేనైతే వేయించి డబ్బాలో స్టోర్ చేసుకుంటా. ఈ ఉప్పు కారం అన్నీ ఇంకా ఈ పిండిలో కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత నేనైతే ఆ వాటర్ హీట్ చేసి వేసుకుంటున్నా. హీట్ చేసి వేసుకోవడం వల్ల ఇవి గుల్లగానే ఎక్కువగా వస్తాయి అన్నమాట. బాగా పొంగినట్టు గుల్లగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి, క్రిస్పీనెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత చేత్తో అయితే కలుపుకుంటున్నా. ఈ ఉప్పు కారం అనేది ఈ పిండిలో బాగా కలవాలంటే ఇంకా వాటర్ ఏ ముందుకే చూసుకొని, టేస్ట్ చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా మీడియం సైజ్ వేస్తే నువ్వులు అనేది దిగుతాయి కదా, మరి సన్నగా అయితే ఇంకా నువ్వులు కిందికి రావని చెప్పి మీడియం సైజ్ వేసుకున్నా నేను. ఇంకా మనం ఈ కారపూస గొట్టంలో పెట్టుకునేటప్పుడు అయితే ఇంకా ఇది కొంచెం తడుపుకోవాలి. చేయి తడుపుకొని ఇలా బాగా మెత్తగా అనుకొని దీంట్లో అయితే పెట్టుకోవాలన్నమాట మనం. నేను ఇలా చిన్నగా వేశాను కదా పిండి, వేసి వెంటనే తీయలేదనమాట. తీయకపోవడం వల్ల అదైతే పాటుమని పేలింది. ఇంకా ఈరోజైతే మా వారు ఇంట్లో ఉన్నారు, కొంచెం హెల్ప్ చేస్తారని చెప్పి నేను ఇది కలిపా. కానీ పాపం ఇది ఫస్ట్ టైం వేసినప్పుడు నేను చిన్న చిన్నగా వేసాను కదా, ముందు చూసారు కదా, అదైతే వేసి తీయలేదు. ఇంకా తను వేసేటప్పుడు అయితే అవి పేలినాయి. మీరు కూడా ఇలాంటి తప్పైతే చేయకండి, వేసిన వెంటనే అవి తీసేసుకోండి. ఇక్కడ ఒకటి వేసినట్టయితే కనిపిస్తుంది కదా మీకు కడాయికి, అదే అనమాట ఫస్ట్ తను వేశారు. వేయడం వల్ల అది మనం చిన్న చిన్నగా ఆయిల్ హీట్ అయిందా లేదని వేస్తాం కదా, నేను పెద్ద కూడా వేయలేదు, కొంచెం స్మాల్ సైజులో వేసా. అది ఎందుకు ఇప్పుడు పేలలేదు, ఈసారి అయితే పేలి ఇంకా తన చెయ్యి రైట్ హ్యాండ్ అయితే ఇంకా రెండు చోట్ల బొగ్గలు వచ్చాయన్నమాట. మీరు ఎప్పుడైనా ఆయిల్ హీట్ అయిందా లేదని చెక్ చేసుకున్న వెంటనే అవి తీసేసుకోండి, లేదంటే అవి ఎప్పుడు పేలలేదు నాకైతే, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా మనం చెప్పలేం కదా, అందుకోసం మీరైతే ఇలాంటి తప్పు చేయకండి. వేసిన వెంటనే ఇంకా అవైతే తీసి పక్కన పెట్టుకోండి. సో ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఇంకా కారపూస ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తోటే చేస్తున్నా.
ఇంకా మా సార్‌కైతే ఇంకా చెయ్యి కాలింది కదా! పిండి పడేయమన్నారనమాట. నేను అయితే ఇలా వేయలేనని చెప్పి ఇంకా పిండి పడేయమన్నారు. వేస్ట్ ఎందుకులే అని నేనైతే ట్రై చేస్తా అని ట్రై చేస్తున్నా. ఎందుకంటే నాకు కొంచెం చేయి నొప్పి ఉందని తెలుసు కదా! ఇంకా ఈ చేయి నొప్పి అయితే ఎక్కువైతదని చెప్పి వద్దన్నారు. ఇంకా కలిపిన పిండి ఎందుకులే పడేయడం, పిల్లల కోసం కదా అని చెప్పి నేనైతే ఇంకా ప్లేట్లు అయితే యూజ్ చేశాననమాట. చిన్న చిన్న ప్లేట్లు తీసుకొని వాటిపైన ఒత్తిన తర్వాత తీసి ఆయిల్‌లో అయితే వేసి ఇంకా పిండి అయితే వేస్ట్ కాకుండా చూశాననమాట. మిగతా పిండి అయితే పకోడీలాగా వేసా. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఇంకా వేయడానికైతే కుదరలేదనమాట. చూసారా, ఇంకా ఇంతవరకు అయితే ట్రై చేశాననమాట. పిండి అనేది వేస్ట్ అయితే చేయలేదు. చాలా బాగా వచ్చాయి. చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఈ పిండి ఎప్పుడైనా పకోడీ చేసుకోవడానికి నువ్వైతే మిల్లు దగ్గరికి వెళ్ళలేవు కదా అని ఇంకా పట్టించి పంపించింది. ఏమైనా చేసుకోవచ్చని. నేనైతే ఇంకా పిల్లల కోసం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు మనం కొంచెం కలుపుకొని కూడా చేసుకోవచ్చు కదా ఇంట్లో పిండి ఉంటేనే. ఇంకా తీసుకొచ్చుకొని అయితే ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకున్నాను నేను ఆ పిండిని. చాలా బాగా వచ్చాయన్నమాట. చాలా టేస్ట్ ఉన్నాయి. క్రిస్పీగా ఉన్నాయి. పప్పు ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్ అనేది ఉంటదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.